Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి రెండు పళ్ళ అరవై రెండు సైజు ఒకటి, మరొకటి వచ్చేసి అరవై సైజులో ఉన్నటువంటి వ్యవసాయం చేస్తున్నటువంటి రెండు పళ్ళ కోడెలు వచ్చేసి మరి అమ్మకానికి అయితే రావడం జరిగింది. మరి వీటిని అమ్మకానికి పెట్టిన వారు బొక్కలయ్య గారు, రేమద్దుల గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా నుండి మరి ఈ జతనైతే మరి అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి హెవీ హెవీ స్పీడ్ ఉన్నటువంటి రెండు పళ్ళ ఒంగోలు జతి కోడెదూడలు, ఒకటి వచ్చేసి అరవై సైజు, మరొకటి వచ్చేసి అరవై రెండు సైజులు అయితే ఉన్నాయి. మరి టైర్ బేటాలు, బండ బేటా కూడా మరి ప్రాక్టీస్ అయితే ఉంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కట్టి చూసుకొని మరి వాటి యొక్క రేట్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి రేమద్దుల గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా నుండి ఫ్రెండ్స్. మరి మనకి ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ అయితే మరి వారి దగ్గర నేరుగా రేట్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు. మరి బండ బేటా కూడా ఏసీ కూడా చూపించడం జరిగింది. మరి హెవీ హెవీ స్పీడ్ ఉన్నటువంటి రెండు పళ్ళ ఒంగోలు జతి కోడెదూడలు ఫ్రెండ్స్. మరి ఒకటి అరవై రెండు, మరొకటి వచ్చేసి అరవై సైజులో ఉన్నాయి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి బండలాగుడు పోటీలకు ఉపయోగపడేటువంటి కోడెదూడలు మరి మిస్ అయితే లాస్ అవుతారు ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఖచ్చితంగా మరి వారి దగ్గరకు వచ్చి మరి కట్టి చూసుకున్న తర్వాతనే మరి రేట్ అయితే కూడా మాట్లాడుకోవచ్చు. మరి మంచి దూడలు ఫ్రెండ్స్, మరి మిస్ అయితే లాస్ అవుతారు. మరి హెవీ స్పీడ్ ఉన్నాయి, చూడొచ్చు మనం ఇక్కడ వీడియోలో కూడా. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్.